శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ సీరియల్ రాకాసి లోయ మూడవ భాగం చదివి వినిపించబోతున్నాను. నేను చదివే కథలు మీకు నచ్చినట్లయితే కొత్తగా నా ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియచేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. ఇప్పటి వరకు జరిగిన కథ. కేశవుడి ఆలమందలోకి వచ్చిన వింత జంతువు బ్రహ్మపుర సేనానిని వెంట ఉన్న భటుల్లో ఒకణ్ణి చంపింది. బతికి బయటపడిన రెండో భటుడు నగరానికి పారిపోయాడు. నగరంలో రకరకాల పుకార్లు బయలుదేరినాయి. ఈ వార్తలన్నీ విన్న కేశవుడి ముసలితండ్రి అరణ్యానికి వచ్చి కొడుకుతో ఆ సంగతులన్నీ చెప్పాడు. తరువాతి కథ. తండ్రి మాటలు వింటూనే కేశవుడు ఉలిక్కిపడ్డాడు. అతడు అంత దూరంలో మేస్తూ ఉన్న వింత జంతువు కేసి ఆశ్చర్యంగా చూస్తూ, అయ్యా, ఇప్పుడు అంతా అర్థమైంది. రాత్రి నేను చెప్పిన వింత జంతువు ఇదే. దాని కొమ్ముకేసి చూడు, ఎంత నెత్తురు గడ్డగట్టి ఉన్నదో అన్నాడు. ముసలివాడు కొడుకుతో మాట్లాడే హడావుడిలో ఇంతవరకు ఆ వింత జంతువు కేసి చూడలేదు. ఇప్పుడు అతడి దృష్టి దానిమీద పడింది. అతడు నివ్వెరపోయాడు. కేశవుడు తండ్రిని దాని దగ్గరకు తీసుకుపోయి దాని కొమ్ముకేసి వేలు చూపుతూ, చూశావా నెత్తురు, ముఖాన కూడా, ఇదిగో ఇక్కడ ఇక్కడ ఇవి నెత్తురు మరకలు అన్నాడు. అయితే నగరంలో పుట్టిన పుకారు అబద్ధం కాదు. ఇది సేనానాయకుణ్ణి వెంట ఉన్న భటుణ్ణి పొడిచి చంపింది. రాజభటులు అరణ్యానికి వస్తున్నారు. నువ్వు మారువేషంలో ఉన్న శత్రుదేశపు గూఢచారివని ఎవరో ఒక నీలివార్త వేశారు. భటుల వల్ల నీకు అపాయం తప్పదు అన్నాడు ముసలివాడు నిస్పృహగా. ఇందులో నా నైరం ఏమీ లేదు. సేనానాయకుడు కోరి కొరివితో తలగొక్కున్నాడు. ఈ వింత జంతువును బలవంతంగా మెడకు ఉచ్చువేసి పట్టుకుపోయాడు. బహుశా అది వాణ్ణి చంపి తిరిగి ఇక్కడికి పారిపోయి వచ్చి ఉంటుంది. కొమ్ము నుంచి ఓడుతున్న నెత్తురుతో అది తిరిగి రావటం చూస్తూనే ఏదో ప్రమాదం జరిగిందనుకున్నాను అన్నాడు కేశవుడు. సరే, తప్పు ఎవరిదైతేనేం, రాజభటులు వస్తే మనకు ముప్పు తప్పదు. నువ్వు ఎటైనా పారిపో. ఇదిగో కత్తి. నీ తాత చనిపోయినప్పటి నుంచి ఇది గోడకు వేలాడుతున్నది. ఇది నీ దగ్గర ఉన్న బాణాలు నీ ఆత్మరక్షణకు ఉపయోగిస్తాయి. రాజభటులకు బందీగా చిక్కి అవమానం పాలయ్యే కన్నా ఆత్మరక్షణ చేసుకుంటూ అవసరమైతే ప్రాణాలు వదలటం ఉత్తమం అన్నాడు తండ్రి. కేశవుడు తండ్రి దగ్గర నుంచి కత్తి తీసుకుంటూ, నీ మాటేమిటి అని ప్రశ్నించాడు. నా మాటకేం, నా రక్షణ నేను చూసుకోగలను. కాకపోయినా ముసలివాణ్ణి, వెయ్యేళ్ళు బతకపోవటం లేదు కదా. నేను రాజభటుల కంట పడకుండా దాక్కుంటాను. ఆలమందను అరణ్యం మధ్యకు తరిమేస్తాను. అవి వాళ్ళ కంట పడకూడదు అన్నాడు ముసలివాడు. వాళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉండగా అరణ్యంలో ఎక్కడో గుర్రాలు మనుషులు కదులుతున్న కలకలం వినపడింది. ముసలివాడు కొడుకు కేసి ఆదుర్దాగా చూశాడు. కేశవుడు చప్పున వింత జంతువు దగ్గరకు వెళ్ళి దాని జూలు పట్టుకుని, నేను రాజభటుల చేత చిక్కకుండా పారిపోవాలంటే దీని మీద ఎక్కి సవారీ చేయక తప్పదు. నా దగ్గర ఎందుకునో ఇది చాలా సాధువుగా ప్రవర్తిస్తున్నది అంటూ ఎగిరి దానిమీద కూర్చున్నాడు. వింత జంతువు కళ్ళు అదోలాగా మెరిసినాయి. పరిగెత్తు, నీ ఇష్టం వచ్చిన ప్రదేశానికి నన్ను తీసుకుపో అంటూ కేశవుడు దాని జూలు పట్టుకుని లాగి మడమలతో డొక్కలో గట్టిగా పొడిచాడు. అది తుఫాను వేగంతో కొండకేసి పరిగెత్తసాగింది.
వింత జంతువు వేగానికి కేశవుడు భయపడిపోయాడు. తను ఎక్కడ పట్టుతప్పి కొండరాళ్ల మీద పడి తునాతునీయలైపోతానో అని అతడు కంగారు పడసాగాడు. వింత జంతువు పక్షిలా ఒక రాతి మీద నుంచి ఇంకొక రాతి మీదకి ఎగురుతూ కేశవుణ్ణి కొండ శిఖరానికేసి తీసుకుపోసాగింది. ఆ కొండ ప్రదేశమంతా మహాభయంకరంగా ఉన్నది. కొండ మీద పొదలు, పెద్ద పెద్ద చెట్లు, గుహలు, వాటి మీద కారాడుతూ తిరిగే చిరుతపులులు, ఎలుగుబంట్లు, మహాసర్పాలు. వీటిని చూస్తూనే కేశవుడు తన ప్రాణాల మీద ఆశ వదులుకున్నాడు. ఈ క్రూర జంతువుల బారిన పడి దిక్కులేని చావు చచ్చే కన్నా బ్రహ్మపుర సైనికులకు చిక్కి కారాగారంలో మరణించటం అతడికి సుఖంగా ఉండేటట్లు కనపడింది. ఈ వింత జంతువు నన్ను మోసం చేసింది అనుకున్నాడు కేశవుడు. కానీ అంతలోనే అతడికి జంతువు మోసం చేయటమేమిటా అన్న సంశయం కలిగింది. తన తండ్రి చెప్పినట్టు ఇదేమైనా మాయారక్కసేమో అనుకున్నాడు కేశవుడు. ఏది ఏమైనా తను ఇప్పుడు చేయగలిగిందేమీ లేదు. వింత జంతువు తనను ఎక్కడికి తీసుకుపోతే అక్కడికి వెళ్ళవలసిందే. తన చేతిలో ఉన్న కత్తితో దాన్ని అప్పటికప్పుడు మెడనరికి చంపినా తను క్రూరమృగాల మధ్య ఉండిపోవలసి వస్తుంది. వాటి నుంచి ప్రాణాలతో బయటపడటం అసాధ్యం. కేశవుడు ఇలాంటి భయాందోళనలతో ఉక్కిరిబిక్కిరవుతూ ఉండగా వింత జంతువు ఒక ఎత్తైన రాతి మీద నుంచి పల్లంలోకి దూకి ఎదురుగా ఉన్న గుహ ముందు చప్పున ఆగి పెద్దగా సకిలించింది. ఆ వెంటనే చీకటి గుయ్యారంగా ఉన్న గుహలో మినుకు మినుకుమంటూ చిన్న కాంతి కనపడి అంతలో పెద్ద కాగడా వెలుగు, నల్లని పొగ, హాం హం ఫట్ భట్ హుం అన్న భయంకరమైన గొంతు వినిపించింది. కేశవుడు నిలువెల్లా వణికిపోయాడు. మరుక్షణంలో అతడు వర నుంచి కత్తి దూసి వింత జంతువు మీద నుంచి కిందకి దూకాడు. గుహ మళ్ళీ ఎప్పటిలా చీకటిమయమైపోయింది. వెలుగు పొగ మటుమాయమైనాయి. మంత్రం పఠిస్తున్న గొంతు కూడా ఆగిపోయింది. అంతా నిశ్శబ్దం. ఈ వింత మార్పు కేశవుణ్ణి ఆశ్చర్యపరిచింది. గుహలో ఎవడో ఉన్నాడు. వాడు రాక్షసుడు కావచ్చు, మాంత్రికుడు కావచ్చు, లేక నరమాంసభక్షకుడైన అడవి మనిషి కావచ్చు. కేశవుడు ఒక్క త్రుటికాలంలో ఓ నిర్ణయానికి వచ్చాడు. గుహలో ఉన్న వాణ్ణి తను చీకటి వల్ల చూడలేకపోయాడు. కానీ వాడు వెలుగులో ఉన్న తనను చూసి ఉంటాడు. తనను సునాయాసంగా పట్టుకునేందుకు వాడేదో పన్నాగం వేస్తున్నాడనే దాంట్లో సందేహం లేదు. కనుక తను సాధ్యమైనంత వేగంగా అక్కడి నుంచి పారిపోవాలి. కేశవుడు ఇలా అనుకుంటూనే వింత జంతువు కోసం చూశాడు. కానీ అది అతడికి అందుబాటులో లేదు. అల్లంత దూరాన ఒక రాతిని ఆనుకుని నిలబడి ఎదురుగా ఉన్న మరో బండరాయిని కొమ్ముతో కుమ్ముతున్నది. కేశవుడు ఒక్క పరుగును వెళ్ళి దానిని పట్టుకునేందుకు ముందుకు దూకాడు. కానీ కేశవుడు సమీపించే లోపల వింత జంతువు చెంగున ఎగిరి బండరాయి మీద నిలబడింది. కేశవుడిలో కలిగిన నిరాశ అంతా ఇంతా కాదు. సరిగ్గా ప్రాణాపాయం కలిగే సమయంలో వింత జంతువు తనకు అందకుండా పోయింది. కాలినడకను అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నించడం క్షేమం కాదు. రాళ్లచాటున పొంచి ఉన్న ఏ క్రూర మృగమైనా తనను ఇట్టే పట్టుకుని చంపి తినగలదు. ఇప్పుడేం చెయ్యాలి? కేశవుడు గుండె రాయి చేసుకున్నాడు. కత్తి ఉన్న చేతిలోనే కొన్ని అంబులు కూడా పట్టుకుని ఎడమ చేతితో విల్లు పట్టుకుని అతడు జాగ్రత్తగా గుహ ముందు నుంచి ఒక్కొక్క అడుగే వెనక్కు వేయసాగాడు. హఠాత్తుగా గుహలో పెద్ద కాంతి కనిపించింది. ఆ వెలుగులో కేశవుడికి సన్నని పొడవాటి గడ్డం, నల్లని ముఖం, నెత్తిమీద కుచ్చుకట్టిన శిరస్త్రాణం గల ఒక వికృతాకారుడు కనిపించాడు. అతణ్ణి చూస్తూనే కేశవుడు నిలుచున్న చోట ఆగిపోయాడు. వత్స, భయపడకు, భయపడకు, అభయమిస్తున్నాను. నిన్నే కాక నీ ముసలి తండ్రిని కూడా దుర్మార్గులైన రాజభటుల నుంచి కాపాడే భారం నాది అంటూ ఆ వికృతాకారుడు గుహలోపల నుంచి బయటికి వచ్చాడు. ఆ వికృతాకారుడి మాటలు కేశవుడి శరీరాన్ని జలధరింపచేసినాయి. వీడెవడో కానీ నా గురించి సర్వం తెలుసుకున్నాడు అనుకున్నాడతను. ఇప్పుడు తను పారిపోయే ప్రయత్నం చేయటం వృధా. అందువల్ల మేలు కన్నా కీడే ఎక్కువ కలగవచ్చు. ఎంతో ప్రేమ కనపరుస్తున్న ఈ వికృతాకారుడు తన నుంచి ఎలాంటి సహాయం ఆశించి తనను, తన తండ్రిని రాజభటుల నుంచి కాపాడతానని అభయమిస్తున్నాడు. వత్స, నువ్వు నా శక్తి సామర్థ్యాలను శంకిస్తున్నావా? ఇటురా, గుహలోకి రా అంటూ వికృతాకారుడు వెనుతిరిగి గుహలోకి వెళ్ళబోయేవాడల్లా ఆగి కదలక నిలబడి ఉన్న కేశవుణ్ణి పరీక్షగా చూస్తూ, నా వెంట గుహలోకి వచ్చేందుకు భయమా అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్న కేశవుడికి కోపం తెప్పించింది. తననేదో పిరికి పంద కింద కట్టి వీడు మాట్లాడుతున్నాడన్న అభిప్రాయం కలగగానే కేశవుడు ధైర్యంగా ముందుకు నడుస్తూ, నీ వెంట గుహలోకి కాదు మరెక్కడికి రమ్మన్నా వస్తాను. అడవిలో పుట్టి అడవిలో పెరిగిన వాణ్ణి. భయం అంటే ఏమిటో నాకు తెలీదు. పోతే నన్ను బాధిస్తున్న సంశయం ఏమిటంటే నీకు నా గురించి, నా తండ్రిని గురించి ఎలా తెలుసా అని అన్నాడు. అంతేనా? అయితే గుహలోకి రా, సంశయ నివారణ చేస్తాను. గుహలో ఉన్న కాలభైరవుడి కళ్ళల్లోకి తొంగి చూశావంటే లోకంలో ఎక్కడ ఏమి జరుగుతున్నది నీవు తెలుసుకోవచ్చు అన్నాడు వికృతాకారుడు. కేశవుడు అతడి వెంట గుహలోకి వెళ్ళాడు. గుహలోపల అంతా చీకటిగా ఉన్నది. ఆ చీకటిలో ఓ పదడుగులు నడిచిన తరువాత పక్కగా కొండరాతిలో తొలిచిన చిన్న బిలం ఒకటి కనిపించింది. అందులో అంత ఎత్తున ఒక కుక్క ఆకారం రాతిలో మలిచినది ఉన్నది. దాని రెండు కళ్ళు నిప్పు కణాల్లా మెరుస్తున్నాయి. వీడే కాలభైరవుడు, ఉపాసకుల ఊడల మర్రి, శత్రువుల పాలిట బ్రహ్మజముడు, జై కాలభైరవ అంటూ వికృతాకారుడు మునివేళ్లతో విగ్రహం కళ్లను ఒకసారి తాకి చప్పున వెనకడుగు వేస్తూ, కేశవ, ఇప్పుడు కాలభైరవుడి కళ్ళల్లోకి చూడు. అడుగో నీ తండ్రి, అవిగో నీ ఆలమందలు, రాజభటులను చూశావా విచ్చుకత్తులతో, అహహా అంటూ బిగ్గరగా నవ్వసాగాడు. కేశవుడు ముందుకు వంగి కాలభైరవుడి కళ్ళలోకి చూశాడు. కేశవుడి ముసలి తండ్రి గుబురుగా ఉన్న ఒక చెట్టు కొమ్మల్లో కూచుని ఉన్నాడు. ఆవులు అడవిలో చెల్లాచెదురుగా పరిగెత్తుతున్నాయి. వాటిని అన్ని వైపుల నుంచి చుట్టుముట్టుతూ రాజభటులు గుర్రాల మీద తరుముకు వస్తున్నారు. ఆ దృశ్యం చూస్తూనే కేశవుడికి ఎక్కడలేని విచారం కలిగింది. తన తండ్రి ప్రాణభయంతో చెట్టు మీద దాక్కున్నాడు. తన ఆలమందను రాజభటులు పట్టుకుపోవాలని చూస్తున్నారు. ఆ పశువులు లేకపోతే తన తండ్రి అడవిలో ఆకు అలము తిని బతకవలసిందే. సమయానికి తను ఈ కొండ మీద చిక్కుకుపోయాడు. వికృతాకారుడు కేశవుడి మనోభావాలు తెలిసిన వాడిలా నవ్వుతూ, దిగులు పడకు కేశవ, నీ తండ్రిని నీ ఆలమందను కాపాడే భారం నాది అంటూ గుహలో నుంచి బయటకు వచ్చి, శిష్యా శిష్యా ఎక్కడ నువ్వు వెళ్ళి ఆ రాజభటులను తరిమి మన కేశవుడి తండ్రిని ఆలమందను కాపాడు అంటూ కేకపెట్టాడు. కాలభైరవుడి కళ్ళల్లోకి చూస్తున్న కేశవుడి దృష్టికి ఒక వింత దృశ్యం కనిపించింది. మనిషి తల, గబ్బిలంలా రెక్కలు ఉన్న ఒక నల్లని పెద్ద ఆకారం అడవిలో రాజభటుల తలల మీద ఎగురుతూ పల్లటీలు కొట్టసాగింది. ఆ భీకర స్వరూపాన్ని చూస్తూనే రాజభటులు ప్రాణభయంతో కీచు కీచుమని అరుస్తూ అడవికి అడ్డం పడి పారిపోసాగారు. రాకాసి లోయ మూడవ భాగం సమాప్తం. తరువాయి కథ నాలుగో భాగంలో తెలుసుకుందాము. నమస్కారం.